నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. ఆర్టీసీలో ఆడవారి ఉచిత ప్రయాణం అవిటితనంతో బాధపడే వికలాంగుల పాలిట శాపంగా మారిందని, వికలాంగుల సీట్లలోనూ సకలాంగులే ఆధిపత్యం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట బస్ స్టేషన్లో చీరలు కట్టుకొని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ బృందం వినూత్న నిరసన. బంగాళాఖాతంలోని వాయుగుండం తుపానుగా మారుతుంది. ప్రస్తుతం శ్రీలంక తీరం దగ్గరలో ఉన్న తుపాన్ పెంగల్ అత్యంత వేగంగా భారతదేశం వైపు దూసుకొస్తుంది. తుపాన్ పెంగల్ ప్రభావం తెలంగాణపై ఉండదని, అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తారు వానలు పడే సూచనలు మాత్రమే ఉన్నాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన మీర్పేట్ హెచ్బీ కాలనీ బీఆర్ఎస్ పార్టీ మాజీ డివిజన్ అధ్యక్షులు కరిపే ప్రవీణ్ వంజరి, జవహర్ నగర్ స్టాండింగ్ కౌన్సిల్ పెంచర్ల సురేందర్ రావు, సింగంరాజు, మహేష్ గౌడ్, గుమ్మడి జంపాలరెడ్డి, పోతురాజులు, అరుణ్ కుమార్ తదితరులు ఉన్నారు. ఇథనాల్ పరిశ్రమ తరలించేంత వరకు ఎన్ని అక్రమ అరెస్టులు జరిగినా భయపడేది లేదన్నారు. దిలావర్పూర్లో రైతులను అరెస్టు చేస్తున్న పోలీసులు, పోలీసు వాహనాలను అడ్డుకున్న గ్రామస్తులు రోడ్లపైకి వచ్చి వాహనాలను అడ్డుకొని గ్రామం నుంచి వెళ్లిపోవాలంటూ నినాదాలు చేశారు. మక్తల్ నియోజకవర్గం మంగనూరులో మళ్లీ ఫుడ్ పాయిజన్ అయిన సంఘటనపై మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మండిపడ్డారు. ఢిల్లీ నుంచి ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థ పని తీరుకు ఇదే ప్రత్యక్ష నిదర్శనం అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం సింగోటం నుంచి మంగళవారం రేవెల్లి మండలం కొంకలపల్లికి 155 క్వింటాళ్ల బియ్యం లోడ్తో వెళ్తున్న లారీ ఎత్తం సమీపంలో మాలవాగు దగ్గర బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ప్రాణహాని జరగలేదని, 6 లక్షల నష్టం జరిగిందని ఎస్ఐ గోకారి తెలిపారు. నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ లిమిటెడ్లో ట్రైనీ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 188, వేతనం 24,000 నుండి 57,000 వరకు. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ 30. తెలంగాణలో ధాన్యం కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడే మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో 66 లక్షల ఎకరాల్లో ధాన్యం పండించగా ఇంకా 20 లక్షల ఎకరాల్లో పంట కొయ్యాల్సి ఉందన్నారు. మహబూబ్ నగర్లో ఈ నెల 30న రైతు పండుగ జరపబోతున్న సందర్భంగా 28, 29, 30 తేదీల్లో పట్టణంలో వ్యవసాయ అనుబంధ రంగాల ఎగ్జిబిషన్ ఏర్పాటు. భారత రాజ్యాంగం మార్చి పేరుతో పాదయాత్ర చేస్తానని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రకటించారు. ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉందంటే మన రాజ్యాంగమే కారణమని తెలిపారు. రాజ్యాంగం రచించడంలో కాంగ్రెస్ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. ఫ్రాంచైజీ క్రికెట్లో లాయల్టీ అనే పదానికి అంతగా విలువ ఉండదు. కానీ కొందరు ఆటగాళ్లు మాత్రం విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తారు. అలాంటి వారిలో స్పీడ్ స్టార్ మహమ్మద్ సిరాజ్ ఒకరని చెప్పొచ్చు. థాయిలాండ్ నుంచి అక్రమంగా తరలిస్తున్న అత్యంత ప్రమాదకరమైన బల్లులను విశాఖ విమానాశ్రయంలో కస్టమ్స్ డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. నీలిరంగు నాలుక కలిగిన బల్లులు 3, వెస్టర్న్ బల్లులు మూడింటిని స్వాధీనం చేసుకున్నారు. ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి ముగింపు పడింది. గత కొద్ది రోజులుగా యుద్ధంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలతో అట్టుడికాయి. క్షిపణి బాంబులు దాడులతో రెండు దేశాలు దద్దరిల్లాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.